Welcome to Eagle Media Works. ఏ విషయాన్నైనా సరే సరిగ్గా విని అర్థం చేసుకోలేకపోతే అతి సులభంగా తప్పుగా అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజుల్లో అనేక కంపెనీలు ఉద్యోగులకు listening skills మెరుగుపరిచే శిక్షణ కూడా అందిస్తున్నాయి. ఏ విషయమైనా సరే మనసు పెట్టి వినటం అనేది ఒక కళ. ఏ సందేశాన్నైనా ఖచ్చితంగా విని ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలగటం ఎంతో ముఖ్యం. ఈ నైపుణ్యాన్ని లిజనింగ్ స్కిల్ అని అంటారు. ఈ నైపుణ్యం ఉంటే చదువులో, ఉద్యోగంలో బాగా రాణించగలుగుతారు. అసలు ఈ నైపుణ్యం లేకపోతే ఎంతటి వారికైనా ఓటమి, అనవసరమైన ఒత్తిడి తప్పవు. ఈ listening skills గురించి కొన్ని చిట్కాలను తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయినా మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినాలని మొదటగా నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఈ నైపుణ్యం కూడా యాటిట్యూడ్లో భాగమే. మంచి శ్రోతగా ఉండాలని మొదటగా ఓ గట్టి నిర్ణయం తీసుకోవడం ఎంతో ముఖ్యం. మనం వినే ప్రతి విషయం మనకు పనికి రావాలని లేదు. అయినప్పటికీ శ్రద్ధగా విషయాన్ని వినటం మాత్రం తప్పేమీ కాదు. అందుకే ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు శ్రద్ధగా వినాలని మొదటగా మానసికంగా నిర్ణయం తీసుకోవాలి. ప్రత్యేకించి మీరు ఎవరినైనా ఎప్పుడైనా అడిగిన ప్రశ్నకు వారు సమాధానం చెప్తున్నప్పుడు ఇంకా శ్రద్ధగా వ్యవహరించాలని మర్చిపోకండి. శ్రద్ధగా వింటేనే సమయం వచ్చినప్పుడు ఆ విషయానికి సంబంధించి సమాధానాలు చెప్పగలుగుతారు. శ్రవణం అనేది ఎప్పుడూ ఏకాగ్రతతో చేయాల్సిన పని. ఫోన్లో మెసేజ్లు చేస్తూనో లేదో మరే పని చేస్తూనో అవతల వాళ్ళు చెబుతున్న విషయాన్ని వినడం సరికాదు. ఇలా చేస్తే అనవసరమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకేసారి రెండు మూడు పనులు చేయలేము. వ్యక్తిగతంగానైనా లేదా ఫోన్లో అయినా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వారితో జరిగే సంభాషణ మీదే దృష్టి ఉండాలి. అలాగే వారు చెప్పే విషయం మీదే ఏకాగ్రత పెట్టాలి. సాధారణంగా కొంతమంది వ్యక్తులు ఎదుటివారు చెప్పే విషయాలు తమకు తెలుసు అన్నట్లు ముందుగానే మాట్లాడేస్తారు. అది మంచి పద్ధతి కాదు. ఎదుటివారిని మాట్లాడనివ్వకుండా వ్యవహరించడం సరికాదు. కొన్నిసార్లు ఎదుటివారు చెప్పే విషయాన్ని కనిపెట్టడంలో మనం సఫలీకృతం కావచ్చు, కానీ అన్ని వేళలా మనం సరిగ్గా కనిపెట్టలేము. అందుకే ఎదుటివారు ఏదైనా విషయం చెప్తున్నప్పుడు నాలుకను అదుపులో పెట్టుకుని మరీ వారు చెప్పే విషయాన్ని వినటం మంచిది. ఇలా చేస్తే మీకు తెలిసిన దానికన్నా మరింత సమాచారాన్ని పొందగలుగుతారు. అలాగే మీ listening skills కూడా ఇంకా మెరుగవుతాయి. ఎదుటివారు ఏ విషయాన్నైనా మాట్లాడటం ముగించాక కుదిరితే వారు ఎలా మాట్లాడారన్న విషయంపై మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. వారితో మాట్లాడిన తర్వాత వారు ఎలా మాట్లాడారో మీరు వారికి తెలియజేయకపోతే వారు నిరుత్సాహపడే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈ చిట్కాన్ని ఫోన్లో మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తే మరీ మంచిది. మీరు మీ అభిప్రాయాలను చెప్పడం ద్వారా ఎదుటివారు మీరు ఎంత బాగా వింటున్నారని తెలుసుకోగలుగుతారు. ఒకవేళ ఎవరితోనైనా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నట్లయితే మీరు అప్పుడు ఓ చిన్న చిరునవ్వుతో తల ఊపుతూ వింటే ఇంకా బాగుంటుంది. అయితే ఫోన్లో మాత్రం మీ అభిప్రాయాన్ని వివిధ రకాలుగా పంచుకోవడానికి ప్రయత్నిస్తే వినేవాళ్లకు విసుగు కూడా కలగదు.
ఈ చిట్కాల సహాయంతో మంచి లిజనింగ్ స్కిల్స్ను సొంతం చేసుకొని మీ మీ రంగాలలో చదువులో విజయం సాధించడానికి ప్రయత్నించండి. మనిషికి ఏ భగవంతుడైతే ఒక నోరు ఇచ్చాడో అదే భగవంతుడు రెండు చెవులు ఇచ్చాడన్న విషయాన్ని గుర్తుంచుకోండి. రెండు చెవులతో ఎదుటినున్నవారు చెప్పే విషయాన్ని బాగా శ్రద్ధగా వింటే జీవితంలో సగం విజయం మీ సొంతమైనట్లే. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.